రాజగోపాల్ రెడ్డి మొన్న చెప్పినట్టుగానే రాష్ట్ర రాజకీయాలు ఈ రోజు నుంచి అట్టుడికి పోతాయని చెప్పాడు కదా, గాముచ్చట పరంగానే చర్చించుకుందాం. తల్వార్ తాత అనే యూట్యూబ్ ఛానల్ తరపున రాజగోపాల్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. ఆయన గారు కూడా రైతు బంధు పైన, ఈ పదేండ్ల ముఖ్యమంత్రి పైన ఆయన మాట్లాడడం జరిగింది. నిజానికి రేవంత్ రెడ్డికి వీడియో చూసిన తర్వాత అనుకుంటాడు కావచ్చు, ఓడియమ్మ ఎక్కడ పోయే పాపం రా నాయన, ఒక్క మంత్రి పదవి ఇచ్చుంటే అంతో కొంత బాగుండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆడికే ఎన్నో ముక్కలు అయిపోయినాయి. ఈ రాజగోపాల్ రెడ్డి వచ్చేసి ఆ ముక్కల్ని ఒక వర్గం ఒకటి, రేవంత్ రెడ్డి వర్గం ఒకటే చేసేసిండు, నన్ను ఎటుపోయినా వదిలేటట్టు లేడని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిద్ర పట్టదు ఈ వీడియో చూస్తే నాకు తెలిసి. అండ్ తల్వార్ తాత తీసిన వీడియో పరంగా చూసుకుంటే ఒకసారిగా ముచ్చటిని మీరు పరిశీలించాలి మిత్రులారా, చూడండి ఒకసారి.
అవును, రైతు బంధు అందరికి రాలే, కొందరికి వచ్చింది, ఇంకా మిగతా వాళ్ళకి రాలే. వాళ్ళ గురించి కూడా ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళకు కూడా ఇవ్వాలని ఉంది. అయినా సరే నిర్మోహమాటంగా మాట్లాడతాం. ఎవరు తప్పు మాట్లాడినా, ముఖ్యమంత్రి తప్పు మాట్లాడినా నేను మొన్న ట్వీట్ పెట్టిన చూసిరా, ఎవరు మాట్లాడినా సరే తప్పు అనేది రాజగోపాల్ రెడ్డికైనా తప్పు, ముఖ్యమంత్రికైనా తప్పు. ఎవరైనా సరే తప్పు మాట్లాడితే నేను నిలదీసి ఓపెన్ గా మాట్లాడే మనిషిని కాబట్టి రాబోయే రోజులు మంచి రోజులు వస్తాయి మనకు. Thank you.
రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని చెప్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయంటే దాని అర్థం ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏకి పారేస్తున్నా మీరు చూడట్లేదా? మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్తే నేను దానికి ఏమని చెప్పినా తిరిగి రీపోస్ట్ పెట్టి ఇది మంచి పద్ధతి కాదు, చాలామంది ఉన్నారనుకుంటూ ఆయన ఒక ట్వీట్ పెట్టడంతో రాష్ట్ర రాజకీయాలు ఆ రోజు నుంచి నిజంగానే హీట్ ఎక్కింది. ఇప్పుడేమంటుండు, పెనం కింద మంటే పెట్టేసిండు మన రాజగోపాల్ రెడ్డి గారు. ఎట్లా పెట్టేసిండంటే రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీ నుంచి దింపేంత వరకు రాజగోపాల్ రెడ్డి గారు నిద్రపోయేటట్టు లేడు. నిజానికి ఇప్పుడు అంతర్గతంగా కొన్ని రోజుల నుంచి మనం ఒక టాపిక్ వింటున్నాం, ఏమని? మంత్రులందరూ ఏకమయ్యారు, సీనియర్ నేతలందరూ ఏకమయ్యారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వేరు చేశారు. ఏ కాంట్రాక్టులు చేసుకోవాలన్నా వీళ్ళ అన్నదమ్ములను అడుగుడైంది, వాళ్ళకు పదవి లేదు పాడలేదు, వాళ్ళ అన్నదమ్ములందరూ సపరేట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క దందా వసూలు చేసుకుంటూ కూర్చొని ఉన్నారు. మనం వాళ్ళని అడుగుడైంది, వాళ్ళ కుటుంబ పాలన అయిపోయింది. పేమెంట్ బ్యాచ్ ఆ రోజుల్లోనే పేమెంట్ కోటాల పీసీసీ చీఫ్ పదవిని తీసుకొని ఈరోజు ఒక మాటతోటే ముఖ్యమంత్రి అయిపోతే మన సీనియర్ల పరిస్థితి ఏం కావాలి? మనం సరే ఒప్పుకొని ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం, మరి ఈరోజు కూడా మనకు కాంట్రాక్ట్ రావాలన్నా కూడా వాళ్ళ అన్నదమ్ములకు మనం ట్యాక్సులు పే చేసుకున్నట్టు ఎక్కడిది అనుకుంటూ ఈ సీనియర్ నేతలందరూ బాగా మాట్లాడుకున్నారు, చర్చించుకున్నారు. అయ్యి ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో వీళ్ళు సీఎం రేవంత్ రెడ్డి కుర్చీకే ఎరేసిర్రు. రాబోయే రోజుల్లో మనం ప్రజల్ని బలంగా చూసుకోవాలి, ప్రజల్ని గట్టిగా పరిపాలించుకోవాలి, మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దింపేయాలి, పక్కా దింపేయాలి, మనమే నిలబడాలి. అధిష్టానం కూడా అదే చెప్తా ఉంది, వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి మీడియా ముందు వచ్చి మాట్లాడితే అది మొత్తం వివాదాస్పదంగా మారిపోతుంది. వ్యవహారం ఎట్లా అయిపోయిందంటే మీరు చూడొచ్చు మిత్రులారా, రాజగోపాల్ రెడ్డి గారు రైతు బంధు ఎవరికి సకాలంగా అందలే. ఇది కాంగ్రెస్, అసలు కాంగ్రెస్ అంటే ఇది. కానీ కొన్ని కల్తీ కాంగ్రెస్ వాళ్ళు అటు ఇటు తూగుతూ ఉన్నారు. కానీ ఒరిజినల్ కాంగ్రెస్ అంటే ఇగో రాజగోపాల్ రెడ్డి లెక్క ఉండాలి. రైతు బంధు ఎవరికి అందలేదు అనుకొని ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎక్కడో కాలేటట్టు ముచ్చట మాట్లాడిండు. ఇంకోటి ఏమన్నాడు, అది కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూస్తే ఇక నిద్రపోడు, నాకు తెలిసి నిద్రపోడు. ఏమన్నాడు, రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయి, మీరు టెన్షన్ తీసుకోకండి, రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా నేను నిక్కదీసి అడుగుతలేనా, రాష్ట్ర రాజకీయాల్లో వేడిని ఎట్లా పుట్టించినా అనుకుని రాజగోపాల్ రెడ్డి గారు చెప్పడంలో పరమార్థం ఏముందంటే ఇదే, ఎట్టి పరిస్థితుల మంత్రి పదవి నాకు ఇయ్యడా, నాకు మంత్రి పదవి ఇయ్యడా, నేను ఒక సీనియర్ నేతని, పార్టీలో ఉన్నోని, పార్టీ కోసం కొట్లాడినోని, అట్లాంటిది నాకు పదవి ఇయ్యరా, నాకు మంత్రి పదవి ఇయ్యరా అనుకుంటూ ఇదొకటి మనసులో పెట్టుకున్న మనిషి. పెట్టుకోగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాత్రి మౌలు సుక్క చూపెత్తా ఉన్నాడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దించుడే లక్ష్యంగా ప్రజల్లో ఆయనతో అక్కడో ఇక్కడో ఉన్న కొంత పేరును కూడా పోగొట్టడానికి రాజగోపాల్ రెడ్డి ఒక్కడు చాలు. అంటే యూట్యూబ్ ఛానల్లో కొన్ని విషయాలు తెలవాలంటే మనకు వీడియో ముందు కొద్దిసేపు, వీడియో మధ్యలో కొద్దిసేపు, వీడియో కోసం కొద్దిసేపు యాడ్స్ ప్లే అవుతాయి. ఇక్కడ అట్లా కాదు, Rajagopal Reddy twenty four hours ఆను రేవంత్ రెడ్డిని ఉతికారేసే వ్యవహారం పెట్టుకున్నాడు. అంటే ఈ పరమార్థానికి అసలైన అర్థము రేవంత్ రెడ్డి గారిని దింపేయాలి. ఒకటి కోమటిరెడ్డి అయిన ముఖ్యమంత్రి అవుతాడు, రెండోది ఉత్తమ్ కుమార్ రెడ్డి అయిన ముఖ్యమంత్రి అవుతాడు, మూడోది రాజగోపాల్ రెడ్డి అయిన ముఖ్యమంత్రి అవుతాడు. తదితరులు సీనియర్ నేతలు ఉంటే వాళ్ళు ముఖ్యమంత్రులు కావచ్చు. అంటే వాట వరుస కంటున్నా వీళ్లకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటోళ్ళంతా ఈసారి ప్రజలు రెడీగా లేరు. కాంగ్రెస్ అంటే చీకొడుతున్నారు, చీతలు కొడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే కక్కుర్తి వస్తుంది ఒక్కొక్కరికి, కక్కొస్తా ఉంది ఒక్కొక్కరికి. ఇంకెవరు వీళ్ళకు ఓటేసేది? ఎవరు ఓటేయరు. కాకపోతే మాట వరుసగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కూలాలంటే అది ప్రజలతోటో లేకుంటే బీఆర్ఎస్ పార్టీతోటో బీజేపీ పార్టీతోటో కాదు, ఓన్ అండ్ ఓన్లీ వాళ్ళ పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డి ఒక్కరు ఉంటే చాలు. ఇంకో సస్పెన్షన్ ఏంటంటే ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బీఆర్ఎస్లో చేరిపోతున్నారు. మోస్ట్ లైక్లీ హండ్రెడ్ పర్సెంట్ల ఫిఫ్టీ పర్సెంట్ కాంగ్రెస్లో చేరిపోయారు, ఇంకొక థర్టీ పర్సెంట్ కూడా చేరిపోయారు. అంతో కొంత ఈడ ఇరవై శాతం పర్సెంట్ మాత్రమే ఉన్నారు, వాళ్ళు కూడా చేరిపోబోతున్నారు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తీరని లోటు, తీరని దెబ్బ రాబోతుంది. ఆయన పార్టీల వాళ్ళే అంతర్గతంగా కొట్టుకొని కాంగ్రెస్ పార్టీ జాడపత్తి లేకుండా తెలంగాణ అవ్వబోతుంది. రాజగోపాల్ రెడ్డి గారు అన్నట్టే రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి కావచ్చు.